Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మనకి సంక్రాంతి అలానే న్యూ ఇయర్ వచ్చేస్తుంది కదా. సంక్రాంతి అనగానే మనకు గుర్తుకొచ్చాయి రంగురంగుల ముగ్గులు. రంగురంగుల ముగ్గులతోటి మనం ప్రతిరోజు వేసుకోవాలి. పండగలకి వేయాలంటే డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకోవాలి కదండి. చాలా ఖరీదు అవుతున్నాయి ఇవాళ రేపు రంగులు కొనాలన్నా కూడా. ఇక నుంచి మీకు ఆ బాధ అవసరం లేదండి. కేవలం కేవలం రేషన్ బియ్యం ఉంటే చాలు, ఇంట్లో చక్కగా మనం రంగురంగుల రంగుల్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. కలర్స్ అన్నిటిని కూడా ఎలాగో చూసేయండి, మీకే అర్థమవుతుంది. చూడండి, నేను ఫస్ట్ రేషన్ బియ్యం తీసుకున్నాను కదా, వాటిని ఇలా మిక్సీ జార్లో పట్టుకొని కొంచెం సన్నగా అంటే రవ్వలాగా, మనకి ఇడ్లీ రవ్వ ఎలా ఉంటుందో అలాగా, మరీ మెత్తగా ఇవ్వాల్సిన అవసరం లేదండి. రవ్వ రవ్వగా పట్టుకోండి, సరిపోతుంది. పట్టుకున్నాక చూడండి, నేను ఎన్ని కలర్స్ని తయారు చేయబోతున్నానో ఇలా పేపర్ ప్లేట్లు తీసుకొని మీకు చూపిస్తున్నాను. మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటిలో తీసుకోవచ్చండి. మామూలుగా కవర్స్ కానీ, న్యూస్ పేపర్స్ కానీ, లేదంటే ప్లేట్లు కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అవి తీసుకొని ముందుగా మనం రేషన్ బియ్యాన్ని ఇలా మిక్సీ పట్టి పట్టుకున్నాం కదా రవ్వ రవ్వలాగా, వాటిని మనం ఇలా తీసుకుంటున్నాం. మీకు ఎంత కలర్ ఏ మోతాదులో కావాలి, ఎంత కావాలనే దాన్ని బట్టి మీరు తీసుకోండి. బియ్యం మీకు మనకి ఇంట్లోనే ఉంటాయి కాబట్టి అది పెద్ద ఖర్చు కాదు కాబట్టి ఒక రూపాయికే మనకి కేజీ వచ్చేస్తున్నాయి కాబట్టి మీకు ఎంత కలర్ కావాలంటే అంత కలర్ కూడా తయారు చేసుకోవచ్చు. చూడండి, నేను శాంపిల్ కోసం కొంచెం కొంచెంగా తయారు చేసి చూపిస్తున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా చేసుకోండి. ఇలా ఒక 6 రంగులు చేస్తున్నాను చూడండి. సింపుల్గా అయిపోతుందండి, ఇది పెద్ద శ్రమ కాదు. ఖర్చు అయితే చాలా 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 తక్కువ అండి. మామూలుగా మనం బయట అవి మిక్స్ చేసి ఉన్నవి కలర్స్ కొనాలంటే చాలా రేటు. ఇవి చూడండి, కేవలం ఒక్క 5 రూపాయలకి నేను తీసుకొచ్చా. ఒక్కొక్క కలర్ ఒక్క 5 రూపాయలకి మాత్రమే తెచ్చాను. ఈ 5 రూపాయల రంగుతోటి మనం చాలా రంగు తయారు చేసుకోవచ్చు అండి. మామూలుగా మనం కలిపిన కలర్ తీసుకొచ్చుకోవాలంటే కేవలం 20 రూపాయలు లేనిది అసలు మనకు పెట్టరండి. 5, 10లకైతే అసలు ఇవ్వట్లేదు. 20 రూపాయలకు కూడా ఒక గుప్పెడంత వస్తుంది, అంతకంటే ఎక్కువ రాదండి. చూడండి, నేను ఒక్క చెంచా అంత తీసుకున్నాను. ఈ 5 రూపాయలకి తెచ్చిన దాంట్లో కూడా ఒక్క చెంచా అంత, అంటే ఇది ముడి కలర్స్ అంటారనమాట. మనకి కలపనవి, మాకు కలపనవి ముడి కలర్స్ కావాలంటే మీకు ఏ రంగు కావాలంటే ఆ రంగు మీకు అందుబాటులో ఉంటుంది, తప్పకుండా తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని చూడండి, ఇలా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి కలుపుతున్నాను. నేను ఫస్ట్ పింక్ది ఒక్క స్పూన్ వేసుకున్నాను. తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసి కలుపుతున్నారు కదా అక్క, తడిసిపోతుంది అనుకోవచ్చు. వీటిని ఎండలో పెట్టుకోవాలండి. ఫస్ట్ నీళ్ళు వేసి కలిపితే మనకి కలరు ఆ బియ్యం రవ్వకి ఈ కలర్ బాగా అంటుకొని తెల్లదనం అనేది లేకుండా మనకు కావాల్సిన రంగులోకి వచ్చేస్తుంది. పింక్ కలర్ కలిపా చూడండి, ఒక్క చెంచాడు కలిపాను. అలా నీళ్ళు వేసి కలుపుకున్న తర్వాత పింక్ కలర్ రెడీ అయిపోయింది. ఇంకా ఎల్లో కలర్, ఎల్లో కలర్కి నేను ఎల్లో ఫుడ్ కలర్ తీసుకున్నాను. అది కూడా ఒక్క చిటికెడు వేసానండి. ఫుడ్ కలర్ కూడా కొనాలి కదా అక్క అంటారు, మనకి ఇంట్లో ఎలానో ఉంటుంది. ఉన్న దాంట్లో ఒక్క చిటికెడు, ఎక్కువ అవసరం లేదు, ఒక్క చిటికెడు వేసాను చూడండి. వేసిన తర్వాత ఇలా వాటర్ పోసి కలిపేయండి. వావ్, ఎల్లో కలర్ రెడీ. ఎంత బాగుందండి ఎల్లో కలర్ అయితే, అట్రాక్షన్గా ఉంది, చాలా బాగా కనిపిస్తుంది.
ఇలా మీకు ఎంత రంగు కావాలంటే అంత రంగు కలుపుకోవచ్చు అండి. నేను శాంపిల్స్ కోసం కొంచెం కొంచెం కలిపి చూపిస్తున్నాను. చూడండి, పింక్ రెడీ అయింది, ఎల్లో రెడీ అయింది. మనకి ముడి కలర్స్ కూడా చాలా తక్కువలో లభిస్తాయండి. కావాలంటే మీరు ట్రై చేయొచ్చు. కేవలం మాకు ఒక 5 రూపీస్కి చాలండి అంటే చాలు, 5 రూపీస్కి పెడతారు. ఆ పెట్టిన దాంతో మనం చాలా రంగు తయారు చేసుకోవచ్చు అండి ఇలా బియ్యపు రవ్వతోటి. ఇంకా చూడండి, ఇప్పుడు ఆరెంజ్ కలర్ తయారు చేద్దాం. ఆరెంజ్ కలర్ కోసం రెడ్ ఫుడ్ కలర్, ఇది కూడా నాకు ఇంట్లోనే ఉందండి. మనం బిర్యానీలు అలా చేసినప్పుడు పైన కొంచెం కలుపుకుంటాం కదా, ఈ రెడ్ ఫుడ్ కలర్ని కొంచెం వేయండి. ఇలా ముందు ఫస్ట్ కలిపేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి కలుపుకోండి. రెడ్ ఫుడ్ కలర్ని ఆరెంజ్ రావడానికి బాగా ఉపయోగపడుతుంది. మీకు ఇంకా బాగా రెడ్డిష్ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ కలర్ యాడ్ చేయండి. ఎక్కువ కలర్ యాడ్ చేసి ఇంకొంచెం నీళ్ళు కలిపారంటే బాగా రెడ్ కలర్లో వచ్చేస్తుంది. ఇలా ఆరెంజ్ కలర్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఈ న్యూ ఇయర్కి, సంక్రాంతికి మీరు ఇలానే రంగులు తయారు చేసి పెట్టుకోండి. ముందుగానే తయారు చేసి పెట్టుకుంటే చాలా హడావిడి లేకుండా మనం చక్కగా వేసుకోవచ్చు. ఇంకా చూడండి, ఈ 5 రూపీస్ కలర్లోనే నేను ఇలా వైలెట్ కూడా తీసుకొచ్చాను. ఇంకా ఒక చెంచాడు చాలండి, మీరు ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఎక్కువ కలుపుకోవాలంటే 5 రూపాయలు దాంతో మనం దాదాపు 50 రూపాయలు ముగ్గు అంతా కూడా తయారు అంటే కలర్ రంగు అంతా కూడా తయారు చేసుకోవచ్చు అండి. 50 రూపాయలకి మనకి ఎంత రంగు ఇస్తారో అంత రంగుని మనం ఇలా బియ్యం రవ్వలో ఈ 5 రూపాయల కలర్ కలిపేసి అంత కలర్ని మనం తయారు చేసుకోవచ్చు అండి. తప్పకుండా చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి 20 రూపీస్కి కూడా కొంచెమే పెడతారు వాళ్ళు కలిపింది. అది కూడా ఏదో ఇసుకో ఏదో కలిపి ఉంటారు కదా, అలా కాకుండా ఇలా రేషన్ బియ్యాన్ని రవ్వలాగా పట్టేసుకొని ముడి కలర్ తీసుకొచ్చుకొని ఇలా మిక్స్ చేసుకున్నారంటే చాలండి. మనకి చక్కగా ఎంత కలర్ కావాలంటే అంత కలర్ మనం తయారు చేసుకోవచ్చు. అది కూడా అతి తక్కువ ధరలు. ఇంకో చూడండి, నేను వైలెట్ కూడా మిక్స్ చేశాను. ఇప్పుడు పికాక్ బ్లూ చూడండి, వైలెట్ కూడా ఎంత బాగా వచ్చిందో. మామూలుగా మనకి విడి కలర్ కంటే కూడా అది రవ్వలో కలిపేసి, బియ్యం రవ్వలో కలిపేసి వాటర్ వేసి కలిపిన తర్వాత చాలా బాగా కలర్ వచ్చింది. ఇంక ఈ బ్లూ కూడా నేను ఫస్ట్ ఇలా మిక్స్ చేస్తున్నాను. మిక్స్ చేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసి కలుపుకుందాం. బాగా గుర్తుపెట్టుకోండి, వాటర్ వేసి కలిపాం కదా, ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒకసారి అంతా చేతితోటి నలిపినట్టు కలిపేశారంటే చాలా బాగా వస్తుందండి రంగు. మనం కలుపుకున్న రంగు అయితే ఎంత బాగుంటుందంటే షైనీగా మెరుస్తూ ఉంటుంది. ఇలా వాటర్ వేసి కలుపుకుంటే మనకి కలర్ అనేది థిక్గా వస్తుంది. ఎందుకంటే మనకి బియ్యం రవ్వ తెల్లగా ఉంటుంది కదండి, ఆ తెలుపుదనం అంతా పోయి కలర్ అంతా ఆ బియ్యం రవ్వకు పట్టుకుంటుంది కాబట్టి అసలైన కలర్ మనకు బయటకు వస్తుంది. చూసారా, బ్లూ కూడా రెడీ అయిపోయింది. ఈ బ్లూ తోటి మనం పికాక్ వేసుకోవచ్చండి. నేను ఎక్కువ పికాక్ ముగ్గే వేస్తుంటాను, నాకు చాలా ఇష్టం కాబట్టి. రెడీ అయిపోయింది బ్లూ కూడా. ఇంకా నెక్స్ట్ ఇంకొక కలర్ యాడ్ చేద్దాము. ఇంకొకటి గ్రీన్ కలుపుతాం.
నేను తెచ్చిన 5 రూపీస్ కలర్లో కూడా చాలా మిగిలిందండి. నేను కొంచెం జస్ట్ ఒక స్పూన్ వేసి కలిపితేనే నాకు ఎంత కలర్ రెడీ అయింది. ఇంత కలర్ మనకి 3 డేస్ ఫెస్టివల్కి సరిపోతుంది. అంటే చూడండి ఎంత తక్కువ ధరలో బియ్యం అంటే మనకి ఫ్రీగానే వచ్చేస్తున్నాయి. ఈ రంగులు జస్ట్ 5 రూపాయల రంగులో కూడా నేను మొత్తం కలపలేదు. మొత్తం కలిపినా కూడా మనకి చాలా తక్కువ ఖర్చు అవుతుందండి. 5-5 రూపాయలకి 4 రంగులు తెచ్చుకున్న ఒక 20 రూపాయలతోటి మనం చక్కగా రంగు రంగుల ముగ్గులతోటి మన ఇంటిని అలంకరించేసుకోవచ్చు. గ్రీన్ కలర్ కొంచెం కలిపేసి ఇలా వాటర్ యాడ్ చేసి కలుపుకుంటే మంచిగా కలర్ అయితే వస్తుంది. చాలా బాగా వచ్చినాయండి. ఇంత తక్కువ ధరలో నాకు కలర్లు రెడీ అయిపోతాయి అని నేను అస్సలు అనుకోలేదు. మామూలుగా మనం రవ్వలతో తయారు చేసుకోవాలన్నా కూడా చాలా రేట్ అండి. ఇడ్లీ రవ్వ అయినా ఉప్మా రవ్వ అయినా ఎందుకు డబ్బులు వేస్ట్ చేసుకుంటూ, అదే మనకు రేషన్ బియ్యం అయితే ఇంట్లోనే ఉంటాయి కాబట్టి చక్కగా ఒక హాఫ్ కేజీ బియ్యాన్ని మిక్సీ పట్టేసామంటే చక్కగా ఎన్ని రంగులు తయారైపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, రంగురంగుల రంగుల ముగ్గుల్ని ఎలా తయారు చేసుకున్నామో. ఈ కలర్స్ని సింపుల్గా బియ్యం రవ్వతోటి ఇంత మంచి కలర్స్ అతి తక్కువ ఖర్చుతోటి అతి తక్కువ శ్రమతో తయారు చేసుకున్నాం కదా. ఈ హ్యాపీ న్యూ ఇయర్కి అలానే సంక్రాంతికి మీరు కూడా ఇలానే కలర్స్ తయారు చేసుకొని మీ ఇంటిని చక్కగా రంగురంగుల ముగ్గులతో అలంకరించుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.